హాయ్ హలో అండి. ఈరోజు మురుకులు అంటే జంతికలు టేస్టీగా సింపుల్గా ఉద్దిపప్పుతో ఎలా చేయాలో చూద్దాం. టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి. ఈ ప్రాసెస్లో చేయండి. ఒక గ్లాసు ఉద్దిపప్పు వేసి రెండు మూడు సార్లు వాటర్ వేసి బాగా క్లీన్ చేసుకునేసి నాలుగైదు విజిల్లు వచ్చే వరకు పప్పును ఉడికించుకోవాలి. ఒక గ్లాసు ఉద్దిపప్పుకు రెండున్నర గ్లాసు వాటర్ వేసి కుక్కర్లో నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు ఉద్దిపప్పుకు మూడున్నర గ్లాసు బియ్యం పిండి వేస్తున్నాను. ఉద్దిపప్పు దేంతో వేస్తామో కప్పు కానీ గ్లాసు కానీ ఉద్దిపప్పు దేంతో వేస్తామో అదే కొలతలతో అదే గ్లాస్తో బియ్యం పిండి అనేది మూడున్నర గ్లాసు వేసాను. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్టు వేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో మనం వాము కానీ జీలకర్ర కానీ చేత్తో అలా నలిపేసి వేసుకుందాం. కొద్దిగా ఒక స్పూన్ అంత వేసాను జీలకర్ర. ఇలా కలుపుకొనేసి బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద నాలుగు విజిల్లు వేయించాం కదా, చూడండి ఎలా మెత్తగా బాగా ఉడికిపోయింది. ఇందులో కొద్దిగా వాటర్ అనేది ఉంటే కూడా పక్కన గిన్నెలోకి వంపేసుకుందాం. కొద్దిగానే ఉంది వాటర్. ఇలా పక్కన వంపేసి పప్పు గుత్తితో ఇలా మనం పప్పు ఎలా రుద్దుకుంటామో అలా బాగా మెత్తగా నున్నగా అయిపోయేటట్లు రుద్దుకోవాలి. లూజ్ లూజ్గా ఉంటే కొంచెం బియ్య పిండి మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలో కొంచెం పిండి వేసి కలిపితే గట్టిగా బాగా పిండి అనేది బాగా మెదుగుతుంది. చూడండి నున్నగా అయిపోయింది కదా. ఇలా మెత్తగా ఇలా ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వెడల్పాటి గిన్నె తీసుకుని ఆ గిన్నెలో మనము రుబ్బుకున్న పప్పుగుత్తో మెదిపేసినాం కదా, ఆ ఉద్దిపప్పును కూడా వెడల్పు లాంటి గిన్నె ఒకటి తీసుకొని దాంట్లో పిండి అనేది దీంట్లో పట్టదనేసి పెద్ద గిన్నెలో వేస్తున్నాను. మనం కలిపి పెట్టుకున్న బియ్య పిండి, ఉప్పు, కారము, జీలకర్ర అన్నీ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, బియ్య పిండిని కూడా వేసి ఇలా కలుపుతూ రావాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుతూ రావాలి. చూడండి పిండి అనేది ఆ ఉద్దిపప్పులు బాగా కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలి. ఉప్పు కారము అలా ఏమన్నా తక్కువగా ఉంటే కూడా మళ్ళీ వేసుకోవచ్చు. సాల్ట్ అనేది తక్కువ ఉంటే నేను మళ్ళీ వేసి కలుపుతున్నాను.
ఇప్పుడు వాటర్ పోసి కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుదాం. అంటే వేడి వాటర్ వేసుకోవాలి, అంటే గోరువెచ్చని వాటర్ వేసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. చే చేతికి అంటుకోకుండా అలా ముద్దగా అవుతుంది. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా బాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజుగా కూడా ఉండకూడదు. పిండి అనేది మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటాము. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో నూనె కొద్దిగా నూనె వేసి చేతికి అంటుకోకుండా ఉంటుందనేసి ఇలా లాస్ట్లో నూనె కొద్దిగా ఒక స్పూన్ నూనె వేసి ఇలా కలిపాను. మెత్తబడుతుంది పిండి అనేది. చూడండి, ఇలా మెత్తగా బాగుంది. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఇది జంతికల గొట్టం కూడా దానికి ఆయిల్ వేసుకోవాలి. లోపల ఆయిల్ అంతా ఇలా రాస్తే బాగా లూజ్గా బాగా వచ్చేస్తుంది. మురుకులు అనేది బాగా పిండి అనేది బాగా వస్తుంది, లూజ్ లూజ్గా ఉంటుంది. ఇలా ఇలా మొత్తం మురుకుల్లాగా ఏ షేప్లో అయినా వేసుకోవచ్చు. నేనైతే పెద్దగా వేసాను ఫస్ట్లో. చూడండి, చాలా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఇలా తిప్పుతూ కాల్చుకోవడమే. సింపుల్ ప్రాసెస్, సింపుల్గా కూడా అయిపోతుంది. గట్టిగా అంటూ ఏముండవు. మనం బేకరీలో ఎలా చేస్తామో అదే విధంగా ఉంటాయి. బేకరీలో చేసే వాళ్ళు చేసేలాగానే ఉంటాయి మురుకులు. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, బాగున్నాయి. ఉద్దిపప్పు వేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.